mithuna rashi వారి పేరు మీద గవ్వల శాస్త్రం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. mithuna rashi వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. రాజయోగం ఉంది వీరి జాతక బలంలో. మీరు దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా, పంచాయతీల పోయినా, రాజకీయ రంగంలో పోయినా, వ్యాపార రంగంలో పోయినా, వృత్తి రంగంలో పోయినా, ఎక్కడ పోయినా అదృష్టం ఉందండి. అదృష్టం ఉన్న వారికి ఎవరు ఏం చేయలేరండి. దురదృష్టుల్ని ఎవరు కాపాడలేరండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం 11 ఉంటుంది, ఖర్చు 11 ఉంటుంది, లక్కీ నెంబర్ 5 ఉంటుంది. బుధవారం చాలా మంచిది. వీరు అన్ని వస్త్రాలు ధరించవచ్చు. అందులో లేత వస్త్రాలు చాలా వరకు మంచిది. డార్క్ వస్త్రాలు ధరించాలంటే పసుపచ్చని వస్త్రం కానీ ఆకుపచ్చ వస్త్రం కానీ ధరించడం చాలా వరకు మంచిది స్త్రీలు పురుషులు. కానీ మాత్రం స్త్రీలు సువాసిని పూజ చేయటం, అలాగే మాత్రం రాజరాజేశ్వరి దేవతను ఆరాధన చేయటం, బెజవాడ కనకదుర్గమ్మని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం నీరు, అగ్ని, వాయువు వీరికి అధీనంలో ఉంటారు. నేచర్స్ వీరికి సహకారం చేస్తుంది. కానీ వివాహం శుభకార్యం చేయాలనుకునే వారు టైం తీసుకోవడం చాలా వరకు మంచిదండి. ఇతర ఏ కార్యక్రమాలు చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. కానీ కొందరికి మాత్రం ఇబ్బందులు ఉంటాయండి. మృగశిర నక్షత్రం వారు ఇబ్బందులు పడే అవకాశం ఉన్నదండి. ఆరుద్ర నక్షత్రం మహాశివుడు పుట్టిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం వారికి మంచి జరిగే అవకాశం ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం శివునికి రుద్రాభిషేకం చేపించడం చాలా వరకు మంచిది. మృగశిర నక్షత్రం ఉన్నవారు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మంగళవారం రోజు కానీ మాత్రం చేయటం చాలా వరకు మంచిది. పగడాల మాల ధరించడం చాలా వరకు మంచిది. అలాగే వివాహమై భార్యాభర్తలతో విరోధాలు ఉన్నవారు, సంతాన దోషం ఉన్నవారు, కోర్టు కేసులు ఉన్నవారు, అలాగే మాత్రం చాలా వరకు ఆస్తి తగాదాలు ఉన్నవారు, భూమి తగాదాలు ఉన్నవారు, ఇలాంటివి ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిదండి. విదేశానం వెళ్ళాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం నరదిష్టి నరఘోష అధికంగా ఉన్నాయండి. నవగ్రహాల్లో వీరికి మాత్రం 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 4 గ్రహాలు అనుకూలంగా లేవు. 2 గ్రహాలు తటస్థంగా ఉన్నాయి. కాబట్టి వీరి జాతకం నవగ్రహ ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిది. ఒక వ్యక్తిని నమ్మే అవకాశం ఉంది. ఆ నమ్మిన వ్యక్తి వలన మేలయ్యే అవకాశం ఉంది, కానీ కీడయ్యే అవకాశం అయితే లేదు. అలాగే వీరి జాతకంలో ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కరెంటు విషయంలో, నీటి విషయంలో కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో మాత్రం లోహ వస్తువులు మాత్రం ఉంచొద్దండి. పాత లోహ వస్తువులు విసర్జించడం మంచిది. ఈ రాశి వారి జాతకంలో జన్మస్థానంలో రాహు ఉన్నాడు, కలిసి వచ్చే అవకాశం ఉంది. దుర్గమాతను పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం సద్బ్రాహ్మణులతో చేయిస్తే చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. ఈ ఆషాఢ మాసంలో ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.